మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక్కడ మనము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది contract employees, CRTs, hostel welfare officers ఉన్నారు. వీళ్ళకి రెగ్యులరైజేషన్కి సంబంధించి గైడ్ లైన్స్ వర్తింప చేస్తూ మెమో 27/12/2023 నాడు ఇది రావడం జరిగింది. చూడండి, సబ్జెక్ట్లో ఏముంది? Tribal Welfare Department regularization of the services of the contract personnel working as on June 2, 2014 working చేస్తూ ఇప్పటికీ కంటిన్యూగా కొనసాగుతున్నటువంటి వాళ్ళకి operational guidelines instructions submit proposals eligible contract employees operational guidelines అన్నటువంటి వాటిని వీళ్ళకి అప్లికబుల్ చేస్తూ ఈ మెమో రావడం జరిగింది. రెఫరెన్స్లో చూడండి, Andhra Pradesh Regularization of Services of Contract Employees Act GOMS number 114 ఇచ్చారు. తర్వాత ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఒక సర్క్యులర్ మెమో, అంటే వీళ్ళకి సంబంధించి ఏదైనా డేటా కలెక్ట్ చేయండి అని నవంబర్ 29, 2023 రావడం జరిగింది ఆఫీస్ మెమో. తర్వాత circular memo number finance department నుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్ ని అప్లికబుల్ చేయండి అన్నటువంటిది నాలుగో రెఫరెన్స్ లో ఇవ్వడం జరిగింది. In the reference third cited GOMS number 114, GOMS number 114ను Act 30 of 2023ని project ఆఫీసర్స్కి ఇచ్చాము, డిప్యూటీ డైరెక్టర్స్కి ఇచ్చాము. అదేవిధంగా District Tribal Welfare Officer, District ST Welfare Executive Officers వీళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కమ్యూనికేట్ చేశాం. జిఓఎంఎస్ నంబర్ 114, Act 30 of 2023 వీళ్ళకి కమ్యూనికేట్ చేశాము. ఎవరికి అప్లికబుల్ చేయాలి? జూన్ 2, 2014 లోపల అపాయింట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నటువంటి ఎలిజిబుల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అప్లై చేయండి అని కమ్యూనికేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెఫరెన్స్ ఫోర్త్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఆపరేషనల్ గైడ్ లైన్స్ను వీళ్ళకి అప్లికబుల్ చేయండి అని కమ్యూనికేట్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ ABCDEFG ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. In the view of the above the following instructions. ఏలో ఏమని ఇచ్చారు చూడండి, District officers shall be responsible. District officers ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు రెస్పాన్సిబుల్. ఏంటి? వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ తీసుకోవడము, వెరిఫై చేయడము, ఎలిజిబుల్ ఏ విధంగా ఉంది, ఎలిజిబుల్ కాదా అవునా అన్నటువంటి అంశాలను ఖచ్చితంగా వాళ్ళు చేయాలి. ఎవరికి? Both CRTs and contract HW, contract resident teachers ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. బిలో ఏమని ఇచ్చారు చూడండి, ఇక్కడ హెడ్ మాస్టరు, కాంప్లెక్స్ హెచ్ఎంస్ ఉన్నారు. వీళ్ళు సిఆర్టీస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వెరిఫై చేయాలి.
అదేవిధంగా అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు. అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ వీళ్ళు ఏం చేయాలి? వార్డెన్స్కు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వెరిఫై చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించి అప్లికేషన్స్ను పొందుపరచాలి. ఎలిజిబుల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రొఫార్మా ఏ అన్నటువంటి దాన్ని ఫిలప్ చేయవలసి ఉంటుంది. ప్రొఫార్మా ఏతో పాటు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా పంపించాలి. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంటి? అభ్యర్థి ఏమని ఇస్తాడు అంటే, నేను ఫర్నిష్ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కరెక్టు, అంటే నేను ఏమైతే సర్టిఫికేట్స్ ఇచ్చానో, ఏవైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చానో అదంతా కరెక్ట్గా ఉంది, నాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ జినైన్గా ఉన్నాయి. ఒకవేళ జినైన్నెస్కు పంపించి ఫేక్ అని తేలితే నేను బాధ్యుణ్ణి, నా పైన క్రిమినల్ చర్యలు తీసుకోండి అన్నటువంటి self declaration. Head masters and ATWOs ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి అప్లికేషన్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్ని వెరిఫై చేయాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ను వెరిఫై చేయవలసి ఉంటుంది. అప్లికేషన్లో ఉన్నటువంటి కంటెంట్ను కూడా వెరిఫై చేయవలసి ఉంటుంది. తర్వాత హెడ్ మాస్టర్స్ కానీ ఏటీడబ్ల్యూఓస్ కానీ వీళ్ళు ఏం చేయాలంటే ఆల్ డాక్యుమెంట్స్ వీటిని అన్నిటిని తీసుకొని అటెస్టెడ్ కాపీస్ కూడా వెరిఫై చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వెరిఫై చేయాలి అని ఇవ్వడం జరిగింది. తర్వాత district officers shall ultimately responsible for the verification. వీటిని మళ్ళీ డిస్టిక్ ఆఫీసర్స్కి పంపిస్తారు. ఈ డిస్టిక్ ఆఫీసర్స్ మళ్ళీ వెరిఫై చేస్తారు, వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ ఉంటారు. అల్టిమేట్ రెస్పాన్సిబుల్ ఎవరిది అంటే డిస్టిక్ ఆఫీసర్స్ది. ఫార్వర్డింగ్ అప్లికేషన్ కూడా వాళ్ళే చేయవలసి ఉంటుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళు హెడ్ ఆఫీస్కు అప్లికేషన్ పంపిస్తారు. HMs, complex HMs, assistant tribal welfare ఆఫీసర్లు వాళ్ళు డిస్టిక్ ఆఫీసర్స్కు పంపిస్తారు. డిస్టిక్ ఆఫీసర్స్ అల్టిమేట్ రెస్పాన్సిబుల్ తీసుకుంటారు. వీళ్ళ యొక్క అప్లికేషన్ను హెడ్ ఆఫీస్కు పంపిస్తారు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎఫ్లో ఏమని ఇచ్చారు? డిస్టిక్ ఆఫీసర్స్ అప్లికేషన్ వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత ఈ స్టెప్స్ ఫాలో కావాలి అని ABC అనేటువంటి స్టెప్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాండిడేట్ ఒకవేళ ఎలిజిబుల్ అయితే గనక ప్రొఫార్మా ఏ అన్నటువంటిది ఫిలప్ చేసి దాన్ని డైరెక్టరేట్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్కు పంపించాల్సి ఉంటుంది. ఒకవేళ రిజెక్ట్ చేసినట్టయితే, అతను ఎలిజిబుల్ కాకపోతే, if not found eligible act 30 of 2023, act 30 of 2023 ప్రకారం అతను ఎలిజిబుల్ కాకపోతే అప్లికేషన్ను రిజెక్ట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా రిజెక్ట్ చేసినటువంటి దాన్ని ఏం చేయాలి? రీవెరిఫికేషన్కు హెచ్ఎంకు పంపించాలి. హెడ్ మాస్టర్స్ కానీ అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్స్ కానీ, అంటే కాంట్రాక్ట్ హెచ్డబ్ల్యూఓస్ అయితే వీళ్ళకి పంపించాలి, అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్. సిఆర్టీస్ అయితే హెచ్ఎంస్కు పంపించాలి. ఈ విధంగా రిటర్న్ పంపించాలి అని ఇవ్వడం జరిగింది. The district officer is required to submit abstract of the eligible contract employees. ఈయన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఏం చేయాలి? ఇక్కడ directorate of tribal welfare officer ఆయన ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు not eligible అన్నటువంటిది ఒక అబ్స్ట్రాక్ట్ ప్రొఫార్మాలో పంపించవలసి ఉంటుంది. ఇది మొత్తం ఎప్పుడులోగా పంపించాలి? జనవరి 6వ తారీఖు లోపల ఖచ్చితంగా పంపించవలసి ఉంటుంది. ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించి ప్రొఫార్మా బి ఇవ్వడం జరిగింది. ఈ ప్రొఫార్మా బిని ఎవరైతే ఉన్నారో సిఆర్టీస్ ఉన్నారు, అదేవిధంగా కాంట్రాక్ట్ హెచ్డబ్ల్యూఓస్ ఉన్నారు, హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్స్ అంటాం. కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్స్కి, కాంట్రాక్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి వీరిద్దరికి సపరేట్గా దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. Abstract of the contract employees eligible for regularization as per Act 30 of 2023. ఇక్కడ చూడండి, name of the district, name of the post, pay scale of the post. అంటే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి సిఆర్టీస్కి సంబంధించి సపరేట్గా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా కాంట్రాక్ట్ హెచ్డబ్ల్యూఓస్ ఉన్నారు, వాళ్ళకి సపరేట్గా ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ ఏమేం కాలమ్స్ ఉన్నాయి అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. చూడండి, serial number, name of the contract employee, ఇక్కడ నేమ్ రాయవలసి ఉంటుంది, ఎంప్లాయ్ యొక్క నేము. తర్వాత సిఎఫ్ఎంఎస్ ఐడి, శాలరీస్ తీసుకుంటాం కదా సిఎఫ్ఎంఎస్లో, దానికి సంబంధించినటువంటి ID. Native district, native mandal, ఖచ్చితంగా అతను ఏ జిల్లాకు సంబంధించిన వాడు, కర్నూలా, వైఎస్ఆర్ డిస్టిక్, బాపట్లనా, ఈ విధంగా నేటివ్ డిస్టిక్ అనేది రాయవలసి ఉంటుంది. నేటివ్ మండల్ కూడా ఏ మండలానికి సంబంధించినటువంటి వాడు, ఆ అభ్యర్థి ఏ మండలానికి సంబంధించిన వాడు, ఏ డిస్టిక్ సంబంధించిన వాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఎందుకంటే నేటివ్ మండల్లో కానీ నేటివ్ డిస్టిక్లో కానీ పోస్ట్ ఇవ్వకుండా అదర్ మండల్లో ఇచ్చేదానికోసము ఇది ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఆధార్ నంబరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, జెండర్ మేలా ఫిమేలా, క్యాస్ట్ ఎస్సీనా బీసీనా ఎస్టీనా అన్నటువంటిది ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఇక్కడ సబ్ క్యాస్ట్ కూడా అడిగారు, ఎస్సీలో ఏది సబ్ క్యాస్ట్, బీసీలో ఏది, ఈ విధంగా. డేట్ ఆఫ్ ఇనిషియల్ అపాయింట్మెంట్, ఎప్పుడు అపాయింట్ అయ్యాడు మొట్టమొదట, డేట్ ఆఫ్ ఇనిషియల్ అపాయింట్మెంట్ ఖచ్చితంగా ఇక్కడ అడగడం జరిగింది. As on date of appointment, initial అపాయింట్మెంట్లో appoint అయినప్పుడు అతని ఏజ్ ఎంత ఉంది, ఏజ్ ఆన్ టుడే అంటే ప్రస్తుతం ఈ రోజుకి ఎంత ఏజ్ ఉంది, అంటే ఇనిషియల్గా అపాయింట్ అయినప్పుడు అతని ఏజ్ ఎంత ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఏజ్ ప్రజెంట్ ఏజ్ ఎంత ఉంది అన్నటువంటిది చాలా స్పష్టంగా అడగడం జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, వెదర్ పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన వాడా లేదా, ఎస్ అయితే ఎస్ పెట్టాలి, నో అయితే నో పెట్టాలి, ఈ విధంగా.
Sanction order of the post అంటే అతను పనిచేస్తున్నటువంటి పోస్ట్ జీవో నంబర్ ఉండాలి, శాంక్షన్ ఆర్డర్ ఉండాలి. Qualification prescribed for the post, ఇప్పుడు పనిచేసేటువంటి పోస్టుకు క్వాలిఫికేషన్ ఏది, క్వాలిఫికేషన్ ఆఫ్ the individual, ప్రస్తుతము అతనికి ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఆ పోస్టుకు ఏ క్వాలిఫికేషన్ అవసరం అవుతుంది. Whether qualified TET teacher eligibility test qualify అయ్యాడా లేదా, క్వాలిఫై అయితే ఎస్, లేకుంటే నో. టెట్లో మార్క్స్ కూడా అడిగారు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, 80 మార్క్స్ వచ్చాయా, 90 మార్క్స్ వచ్చాయా అన్నటువంటిది కూడా అడగడం జరిగింది. ఇక్కడ roster point followed in the appointment process, తర్వాత roster point against which regularization proposed. Roster point ఏది ఫాలో అయ్యాడు, రోస్టర్ సైకిల్, తర్వాత point indicator, category for reservation. Recruitment ప్రాసెస్లో ఏం ఫాలో అయ్యారు, ప్రస్తుతము అతను ఏ పోస్టుకు ఏ రూల్ ఆఫ్ రిజర్వేషను, ఏ రోస్టర్కు అతను ఎలిజిబుల్ ఉన్నాడు అన్నటువంటి. Whether submitted the service certificates, service certificate ఇచ్చాడా లేదా, సర్వీస్ సర్టిఫికెట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. Whether eligible for regularization as per act 30 of 2023, ఇక్కడ act 30 of 2023 ప్రకారము ఎలిజిబులా నాట్ ఎలిజిబులా అన్నటువంటిది ఇక్కడ రాయాలి. రిమార్క్స్ ఏవైనా రిమార్క్స్ ఉంటే ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఈ విధంగా రాసిన తర్వాత signature of the district officer stamp ఇక్కడ వేసేసి పంపించేస్తారు. ఈ ప్రొఫార్మా బిని ఖచ్చితంగా హెచ్ఓడీలు పంపించవలసి ఉంటుంది. ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఆనందంలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకసారి వస్తూ ఉంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.